ప్రజలందరి సంక్షేమం కొరకు పథకాలను నిరంతరాయంగా అందజేయడమే లక్ష్యంగా ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. మొగుళ్లపల్లి మండలంలోని పలు గ్రామాల్లో పండుగ వాతావరణంలో నాలుగు సంక్షేమ పథకాలు ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యేకు గ్రామస్తులు డప్పు చప్పుళ్లు, కోలాటాలు, టపాసులు పేల్చి ఘన స్వాగతం పలికారు. రాష్ట్ర ప్రజలందరి అభివృద్ధి, సంక్షేమం కొరకు సంక్షేమ పథకాలను నిరంతరాయంగా అందజేయడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని ఎమ్మెల్యే అన్నారు. రాజకీయాలకు సంబంధం లేకుండా అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
మనం ఈరోజు తొంభై ఏడు మంది ఇండ్లు, మీరు మంచి ముహూర్తము రేపు ఇరవై తొమ్మిదో ముప్పై నుంచో మంచి ముహూర్తాలు ఉన్నాయి. ఆ ఇండ్లు కూడా బేస్మెంట్ కు లక్ష రూపాయలు, లింటల్ లెవెల్ కు లక్ష డెబ్బై ఐదు వేలు, పూర్తయితే మిగతా డబ్బులు ఇస్తాం. ఇది మంజూరు లెటరే. మీరు రేపటి నుంచి మీరు నాలుగు వందల చదరపు గజాల ఇల్లును మీ సొంత జాగల్లో ముగ్గు పోసి కట్టుకోండి. నేను ఈ రోజు ఇందిరమ్మ ఇండ్లు ఒక ఇద్దరికి, రైతు భరోసా ఇద్దరికి, రైతు భరోసా కూడా గతంలో ఐదు వేలు ఉంటే పంటకు ఆరు వేలు ఇస్తున్నాం, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తున్నాం. మీ ఊరికి ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా పద్దెనిమిది లక్ష లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల చిల్లర మీకు ఇవ్వబోతున్నాం. అవి కూడా మంజూరు లెటర్ ఇస్తాం. నాలుగు సీములు రేషన్ కార్డు మంజూరైన వాళ్ళకి ఇద్దరికి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా నెలకు వెయ్యి రూపాయలు ఇద్దరికి, అదేవిధంగా ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇద్దరికి ఇస్తాం. మిగతాది అన్ని కూడా అధికారుల నుండి ఇచ్చి.